నమస్కారం స్నేహితులారా, పండగ వచ్చిందంటే మనందరికీ ముందుగా గుర్తొచ్చేదేంటి? అమ్మ చేతి వంట, ఆ వాసన, ఆ రుచి. ఇవాళ మీ అందరికీ చిన్ననాటి జ్ఞాపకాలను తిరిగి గుర్తు చేసే స్వచ్ఛమైన పల్లెటూరు స్టైల్లో తయారయ్యే మనందరికీ ఫేవరెట్ పండగ స్పెషల్ కరకరలాడే అలాగే లోపల మృదువుగా ఉండే అరిసెల రెసిపీని ఈరోజు మీకు చూపించబోతున్నాం. ఇది చాలా ఈజీ మెథడ్లో అలాగే పర్ఫెక్ట్ స్ట్రక్చర్తో ఎవరైనా ఇంట్లో ఈజీగా ట్రై చేయగలిగేలా స్టెప్ బై స్టెప్గా ఈ వీడియోని చెప్పబోతున్నాం. అయితే ఇంకెందుకు ఆలస్యం, అమ్మ చేతి రుచి మీ ఇంట్లో రావాలంటే ఈ వీడియోని పూర్తిగా చూడండి. Let's starts అరిసెల రెసిపీ. అరిసెలు స్టార్ట్ చేసే ముందు ఒక రోజు ముందుగానే మనం స్టోర్ బియ్యాన్ని కనీసం ఇరవై నాలుగు గంటలైనా వాటిని మనం చక్కగా నాననివ్వాలి. తరువాత ఆ పిండిని మనం మిల్లు దగ్గరికి తీసుకెళ్ళి చక్కగా పిండి పట్టించుకొని రావాలి. ఆ తెచ్చుకున్న పిండిని చక్కగా చూపించిన విధంగా జల్లించుకొని చక్కగా గాలి పోకుండా మనం ఆ పిండిని చక్కగా ప్రెస్ చేసుకొని పక్కన పెట్టుకుందాం. మేము ఏడు కేజీల బియ్యాన్ని నానబెట్టుకున్నాం. దాంట్లోకి మేము ఆరు కేజీల బెల్లాన్ని వాడుతున్నాం. మీరు బెల్లం తెచ్చుకునేటప్పుడు మీకు తెలిసిన కొట్లోకి వెళ్ళి తెచ్చుకోండి. అరిసెల బెల్లం అని అడగండి, లేదా బుట్టల్లో వస్తుంది అదే బెల్లం తెచ్చుకొని వాడుకోండి. వేరే బెల్లంలో ఉప్పు ఉంటుందండి, అవి అంత అరిసెలకి అంత చక్కగా బాగుండవు. చూసి తెచ్చుకోండి బెల్లాన్ని. చూపించే విధంగా బెల్లాన్ని చిన్న చిన్న ముక్కలుగా కొట్టుకొని మనం గిన్నెలో వేసుకుందాం. చూశారు కదండి, ఇంత చిన్న చిన్న ముక్కలైతే మన పాకంలో చక్కగా కరుగుతాయి. పెద్ద ముక్కలైతే కరిగేలోపే పాకం చిక్కబడే అవకాశం ఉంది. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకొని పాకానికి సరిపోయే పెద్ద గిన్నెలో బెల్లాన్ని వేసుకొని ఒక్క గ్లాసు నీళ్లు పోసుకొని చక్కగా పాకాన్ని ఉడికించుకుందాం. ఈలోపు మనం మిక్సీ గిన్నెలోకి కొంచెం పిండిని వేసుకొని మనకు సరిపడా యాలకులు వేసుకొని చక్కగా మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకుందాం. చక్కగా మెదిగిందండి. ఇప్పుడు దీన్ని మనం ఇందాక ఒత్తి పెట్టుకున్న పిండిలో ఇందాక మిక్సీ పట్టిన మిశ్రమాన్ని అంతా వేసుకొని చక్కగా స్మెల్ పోకుండా మళ్ళీ ఒత్తి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు మూత తీసి చూసుకుందామండి. చక్కగా కలుపుకోవాలి ఒకసారి. మనం ఈ పాకాన్ని తీగ పాకం వచ్చే వరకు చక్కగా మరిగించుకోవాలండి.
ఈ పాకం పట్టే దాంట్లోనే అరిసెల టెక్నిక్ మొత్తం ఉంటుందండి. ఈ పాకం పట్టేటప్పుడు మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎక్కువ ఉడకబెట్టకూడదు, అలాగని ముందే మనం లేపాకం మీద తీసి పక్కన పెట్టకూడదు. సరైన మోతాదులో సరైన తీగ పాకం వస్తేనే మనకు అరిసెలు చక్కగా వస్తాయి. తీగ పాకం వచ్చిందండి. ఇప్పుడు దీన్ని మనం ఒక ప్లేట్లో నీళ్లు పోసి దాంట్లో కొంచెం తీసి వేస్తే అది మన వేళ్ళకు అంటకుండా చక్కగా రావాలండి. ఇలా వస్తేనే పాకం రెడీ అయినట్లు. ఇప్పుడు ఈ పాకం చక్కగా వచ్చిందండి. ఇప్పుడు దీన్ని మనం పిండి వేసుకొని సలిమిడి పట్టుకుందాం. పిండి కొద్దిగా కొద్దిగా వేస్తూ చక్కగా నిదానంగా కలుపుకోవాలండి. పిండి అంతా ఒకసారి వేస్తే ఉండలు ఉండలుగా వచ్చేసి మనకి చలిమిడి అంత చక్కగా రాదండి. కొద్దిగా కొద్దిగా వేసుకుంటూ చక్కగా నిదానంగా చూపిస్తున్న విధంగా చక్కగా కలుపుకోండి. చూడండి, ఈ విధంగా ఉంటే సరిపోతుందండి. మరీ లూజుగా ఉంటే మనకి అరిసె చక్కగా రౌండ్గా రాదు. అలాగని గట్టిగా ఉంటే ఒత్తేటప్పుడే మనకి అరిసెలు విరిగిపోతాయి. చూపించే విధంగా చక్కగా కలుపుకోండి. ఇప్పుడు మనం పొయ్యి వెలిగించుకొని ఇందులో నూనె పోసుకొని వేడి చేసుకుందాం. ఈ నూనె వేడి చేసేటప్పుడు కూడా అధికంగా వేడి ఉండకూడదండి. మరీ నూనె వేడిగా ఉంటే అరిసెలు వేసేటప్పుడు అరిసెలు వంకర్లు తిరుగుతాయి. చూడండి, అరిసెలు ఒత్తేటప్పుడు ఎంత చక్కగా మెత్తగా ఎంత రౌండ్ షేప్లో వస్తాయో. ఇలా నూనెలో వేసుకొని చక్కగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేలాగా రెండు వైపులా మనం కాల్చుకోవాలి. ఇలా అరిసెలు నూనెలో వేయగానే చక్కగా పైకి రావాలండి. పైకి వస్తేనే అరిసెలు మనకి చక్కగా కుదిరినట్టు. చూడండి, చక్కని రంగుతో ఎలా ఉన్నాయో మన అరిసెలు. ఇప్పుడు వీటిని మనం అరిసెలు ఒత్తే గంటెలతో చక్కగా ఎగస్ట్రా ఆయిల్ని అంతా ఒత్తేసుకొని పక్కన పెట్టుకుందాం. చూడండి, మన అరిసెలు ఎంత చక్కగా వస్తున్నాయో. ఇలా మనం అరిసె వేసినప్పుడు అరిసె పైకి ఇలా ఉబ్బితే పైనంతా కరకరలాడుతూ లోపలంతా చక్కగా స్మూత్గా వస్తాయి. ఇంతేనండి, మన నోరూరించే అరిసెలు రెడీ అయిపోయినట్లే. వీటిని ఈ పండక్కి మీ ఇంట్లో తయారు చేసుకొని చక్కగా ఎంజాయ్ చేయండి. ఎలా వచ్చినాయో నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మా ఛానల్కి అలాగే సపోర్ట్ చేయండి. Thank you friends, నమస్తే.